ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు కూడా ఏదైనా సూచనలు కానీ జాగ్రత్తలు తీసుకోండి అయ్యా, ఆయన ఇప్పటికీ కూడా విశాఖే రాజధాని అంటున్నాడు, భీషణ ప్రతిజ్ఞలు చేస్తున్నాడు అని అంటే అదేంటి భయపడుతున్నారు అంటున్నాడు. మీకు మాట గుర్తు చేస్తాను. ఒక పక్క న్యాయస్థానం హైకోర్టు తీర్పు ఉండగా, ఆ తీర్పు సుప్రీంకోర్టులో ఇంకా స్టేలో ఉండగా, రేపు ఎన్నికల ముంగిట్లో రేపు నేను గెలిస్తే, మరోమారు నేను గెలిస్తే విశాఖపట్నం వచ్చేస్తా, విశాఖపట్నమే రాజధాని, 10 ఏళ్లలో ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా, 10 ఏళ్లలో విశాఖపట్నాన్ని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైని మించిన రాజధాని చేస్తా, ఐకానిక్ రాజధాని చేస్తా అని మాట్లాడారు.
అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు.
ఇప్పుడు 5 ఏళ్లలో ఏం చేశారు? amaravati ని కంప చెట్లు మొలిచేలా చేశారు. పులుల సంసారం తప్ప తాచుపాములు నాగుపాములు తిరిగేలా చేశారు. మరి విశాఖపట్నాన్ని ఏం చేస్తారు? ఇప్పుడు ఇక్కడ amaravati లో సచివాలయాన్ని తాకట్టు పెట్టుకున్న సచివులు రేపు 10 ఏళ్లలో ఏం చేస్తారు చూడండి. ఎంత భావోద్వేగ ప్రకటన ఇది. ప్రాంతాల మధ్య
సర్క్యూట్ హౌస్ బాలకోటయ్య గారు, సర్క్యూట్ హౌస్ ఆల్రెడీ తాకట్లో ఉంది అక్కడ కూడా,
సర్క్యూట్ హౌస్ తాకడుతుంది.
గవర్నర్ బంగ్లా.
మొన్న మీటింగులో చూపించిన విజువల్స్ కూడా ఈ amaravati యొక్క విజువల్సే, ఆ గ్రాఫిక్సే చూపించి ఐకానిక్ అని అంటున్నాడు. నేను ఒక మాట చెప్తా వాసుదేవ్ గారు, ఏముంది సచివాలయం ఆఫ్టర్ 10 ఎకరాలు, ఏ తాకట్టు పెట్టుకోకూడదా, రాజ్యాంగంలో రాసి ఉందా అంటాడు కొడాలి నాని గారు. సచివులు కూర్చునే సచివాలయాన్ని అగౌరవపరుస్తుంటే మనం కూర్చున్న ఒక ఆత్మగౌరవం, రాజధాని అంటే రాష్ట్రానికి సంబంధించిన ఆత్మగౌరవం, దానినే అగౌరవపరుస్తుంటుంటే మరి ఇలాంటి పాలకుల చేతుల్లో ఏమవుతుంది? కాబట్టి నేను అనుకుంటున్నానంటే, నేను మొదటి నుంచి మేము భయపడేది ఏంటంటే, అసలు ఈ మూడు రాజధానుల సిద్ధాంతమే మూడు రాష్ట్రాల ఏర్పాటు దిశగా విభజన సిద్ధాంతం. అసలు ముఖ్యమంత్రి గారి కోరిక ఏంటంటే కొట్టుకోవాలి మూడు ప్రాంతాలు, amaravati వాళ్ళు, రాయలసీమ వాళ్ళు, ఉత్తరాంధ్ర వాళ్ళు కొట్టుకోవాలి. ఆ చలిమంటల్లో ఆయన వెచ్చగా స్వేద తీరాలి. నేను నిన్న మొన్న చెప్పా, ఏంటయ్యా amaravati మీద జగన్మోహన్ రెడ్డి గారికి కోపం, ఏంటయ్యా కోపం అంటే, వాడికి పుట్టిన బిడ్డకి నేను ఎందుకు ఉగ్గుపాలు పోయాలి, వాడు కన్న బిడ్డకి నేను ఎందుకు బువ్వ పెట్టి పెంచాలి, ఇంతే. దీనికోసమే శిరచ్ఛేదన.